మా చిన్నాయన ఒక ఆయన ఉన్నాడు, చాలా మంచోడులేండి. ఒకప్పుడు చాలా బాగా కష్టపడతాడు. ఎంత మంచోడు అంటే కష్టపడి, బాగా కష్టపడి పని చేస్తాడు. పాపం ఎవరిని ఏమన్నాడు, ఏ మోసం చేయడు. కష్టమంతా తీసుకొని వెళ్ళి గవర్నమెంట్ వాళ్ళని సాగుతుంటాడు. ప్రతిరోజు సాయంత్రం ఆడికి పోతాడు, ఆ మందు షాపులో డబ్బులు పెడతాడు. ఇంకా గవర్నమెంట్ డెవలప్ చేస్తూనే ఉన్నాడు. ఎన్నేళ్ళ నుంచి చేస్తున్నాడంటే నాకు తెలిసి ఇప్పటికీ 30 ఏళ్ళ నుంచి గవర్నమెంట్ డెవలప్ చేస్తూనే ఉన్నాడు ఇప్పటికీ. మొన్న ఒకసారి కరోనా వచ్చింది చూసినారా? కరోనాలో పాపం 1.5 సంవత్సరం సుమారుగా మన కడప డిస్టిక్లో కదా, మన ఊర్లో కదా, ఎక్కడ మందే దొరకలే. ప్రతిరోజు గవర్నమెంట్ను పోషించేవాడు మందుతో. కానీ కరోనా టైంలో సుమారుగా 1.5 సంవత్సరం మందే దొరకలే. మధ్యలో 6 నెలలు అనుకుంటా, 5-6 నెలలు గడిచిపోయిన తర్వాత, ఏం చిన్నాయన నువ్వు ప్రతిరోజు మందు తాగేవాడిని కదా, మరి ఎలా ఉండగలుగుతున్నావు అంటే దిగాలుగా ఫేస్ పెట్టుకొని, అవకాశము లేదురా. ఒకప్పుడు ప్రతిరోజు మందు తాగాలని పిచ్చి ఉండేది, కానీ ఇప్పుడు మందు తాగాలన్న అవకాశమే లేదు కాబట్టి నాకు మందు మీద ధ్యాసే పోలేదు. మీ చిన్నమ్మ ఏం చేసిందో వెళ్ళు చూడు, తిని పడుకుందాం. అప్పుడు నాకు అనిపించింది ఏంటంటే, కరోనా టైంలో ఇలా మందు అవకాశం లేదు కాబట్టి అసలు మందు మీదకే పిచ్చిపోకుండా 1.5 సంవత్సరాలు ఉన్నారు. అదే పూర్తిగా అవకాశమే లేకపోతే జీవితాంతం ఉంటారు కదా. నీ జీవితం కూడా ఇలాంటి ప్లాన్ ఒకటి అమలు చేసుకో. ఆ కోరిక తీర్చుకోవడానికి అవకాశం ఉన్నదనుకో, ఈ కోరిక తీర్చుకోవాలనిపించంటది. అదే అవకాశమే లేకుండా చేసావు అనుకో, అప్పుడు ఈ శరీరాన్ని పౌలు గారి మాదిరి నువ్వు నేనేం చేయొచ్చు? నలగొట్టచ్చు, నలగొట్టచ్చు, నలగొట్టు. దీని కోరిక పుడుతుంటుంది, నీకు అవకాశం లేదు, ఏం అవసరమా, మానంగా మటసంగా పడుకో అని ఈ శరీరాన్ని మనం ఏం చేస్తుండాలి? పడుకోబెడుతుండాలి. ఆ కోరికలన్నీ పడుకోబెడుతుండాలి. అప్పుడే మన జీవితాలు చక్కగా ఉంటాయి. పౌలు గారు చేసింది ఏంటి? ఇదే కదా. తన శరీరాన్ని నల్లగొట్టడంటే సుత్తె తీసుకుని ఏమైనా కొట్టేవాడా? ఏం చేసేవాడు? ఇలానే చేసేవాడు. కోరికలు చంపేయడమే, శరీరాన్ని నలగొట్టడం.